బ్రహ్మంగారు ఏనుగు పాదం చెట్టుకి తొర్ర చేసి లోపల తపస్సు చేసిన ప్రాంతం. చాలామంది బ్రహ్మంగారు పేరు చెప్పగానే మొట్టమొదట గుర్తొచ్చేది కర్నూలు, కడప. కానీ ఇది అక్కడ ప్రదేశం కాదు. పూర్తిగా వీడియో చూడండి, వీడియోలో మీకు ప్రాంతం తెలుస్తుంది. అలాగే కింద డిస్క్రిప్షన్లో గూగుల్ మ్యాప్ లొకేషన్ ఉంది, చూడండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
ఏంటిది? స్వామి శరణమయ్యప్ప. Welcome to Ram T V. ఈరోజు మనం వచ్చేసి నీలగిరి గుట్ట, బ్రహ్మంగారి గుట్టగా చెప్పుకుంటారు. నల్లగొండ జిల్లాకి అంటే నల్లగొండ సిటీకి మూడు కిలోమీటర్ల దూరంలో ఉండేటటువంటి ఈ నీలగిరి గుట్ట దగ్గర ఉన్నాం. బ్రహ్మంగారు దేశ పర్యటన చేస్తూ ఉన్నప్పుడు ఈ నీలగిరి పర్వతాల దగ్గరికి అంటే నల్లగొండకి మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ నీలగిరి గుట్టని, ఇక్కడ నీలగిరి చెట్లు ఎక్కువగా ఉండడం వలన నీలగిరి గుట్ట అని పేరు వచ్చింది. ఈ ప్రాంతంలో బ్రహ్మంగారు ఇక్కడికి వచ్చి సాక్షాత్తు ఈ ఏనుగు పాదం చెట్టుని ఒక గృహంలా మలిచి లోపల తపస్సు చేశారు. అలాగే బ్రహ్మంగారు తన చేతులతో సాక్షాత్తు ఇక్కడ మహాశివుణ్ణి పూజించారు అని చెప్తారు. ఇది మనం చూసినట్టయితే లోపలికి వెళ్ళి చూద్దాం. ఏనుగు పాదం చెట్టు ఇక్కడ నల్లగొండలో ఉన్న చాలా మందికి కూడా ఈ యొక్క చెట్టు గురించి తెలియకపోవడం, ఇక్కడ ఉన్నటువంటి ఏనుగు పాదం చెట్టు బ్రహ్మంగారి గురించి తెలియకపోవడం ఆశ్చర్యం. మేము చాలా దూరం నుంచి వచ్చాం ప్రత్యేకంగా ఈ యొక్క స్వామివారి యొక్క ఏనుగు పాదం చెట్టు గురించి తెలుసుకొని. మీరు కూడా చూద్దాం, మీకు కూడా చూపిస్తాను. ఒకసారి లోపలికి రండి.
అంటుంటారు కానీ ఎప్పుడు అంతే.
చెట్టు భలే ఉందిగా. చెట్టుకు మేకులు కూడా కొట్టారు కదా. ఇదేం చెట్టు బాబు? సామి చేచి.
ఉంటాయి ఇలాంటివి. ఎక్కువ వాటర్ స్టోర్ చేస్తాయి.
దర్శనం చేసుకున్నారా స్వామి?
చేసుకున్నాం స్వామి.
మీరు ఆ నుంచి వచ్చిన వరకు
అవును స్వామి.
ఈ నవగ్రహాలకి చూడండి ఎంత పెద్దగా ఉందో.
ఏనుగు పాదం చెట్టు
ఇలాంటి చెట్లు వేరే చోట ఉంటాయి కానీ
ఈ ఆ,
ఇవి ఎడారిలో ఉంటాయి బాగుంది. ఇట్లాంటి చెట్లు ఎడారిలో ఉంటాయి. ఇవి వాటర్ ఒకేసారి
ఆ, పా- ఆ ఏరు కింద మొద్దులు కూడా చూడండి.
ఇవి ఎక్కువ పైన తేలిన పెద్ద బాగున్నాయి.
ఏనుగు పాదం చెట్టు అంటే బాగుంది బాగుంది ఎంత ఉంది బాగుంది చెట్టు ఒకటేమన్నా వచ్చింది.
ఏనుగు పాదం చెట్టు. అమ్మో
అది పెద్ద కొడదామంటావా కాదు ఈ రెండింటి సందులో పడతాయి అయ్యా, రెండు కొమ్మల సందులో పోతున్నాయి. భవాని గొల్లలు పెట్టే తాళాలు వేసి బాగుంది.
ఉమ్, అదే తాళలేవు, అందుకే చెప్తున్నా.
కిటికీలో మొత్తం.
మీకు కావాలంటే పూజ చేసుకుని.
ఆశ్చర్యం ఏంటో తెలుసా?
ఆడ ఆడ అలసిపోయినా. ఇంగో మేము.
దా స్వామి లోపలికి రా.
సుదీక్షమ్మ లే, కోసేపు కోసేపులే, ఇదంతా చూడు, తర్వాత బొబ్బుందో లేవాలి.
తీసుకుందా సుదీక్ష తల్లి ఏం కాదు రా, ఎత్తుకుని రా స్వామి. నేను రానా?
లే, లేవట్లేదు. మంచి గుడిలో నిద్రపోతుంది.
కళ్ళు కనిపిస్తలేవు. కళ్ళు మూసినవా? ఏం మూసినట్టు కళ్ళు మూస్తావు నువ్వు. చిన్నగా ఉంటే ఏం చేస్తారు మరి?
ఇంకా వంగాలి. నిద్రపోతుందా?
ఆ, నిద్రపోతుంది.